Hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? సో ఇప్పుడైతే నేను ప్రెసెంట్ కుకింగ్ రెసిపీస్ అనేది అప్లోడ్ చేయటం లేదనమాట. ఎందుకంటే సంక్రాంతి హాలిడేస్కి మా మమ్మీ వాళ్ళ ఊరికైతే వెళ్ళాము, ఎమ్మిగనూరు అండి. సో ఇక్కడ మీరు ఎవరైనా ఎమ్మిగనూరు నుంచి చూస్తూ ఉంటే కనుక డెఫినెట్గా నాకు కింద కామెంట్ చేయండి, ఓకేనా? సో ఈ ఏరియా వచ్చి మొత్తం మీకు ఎమ్మిగనూరు వాళ్ళకైతే బాగా తెలిసే ఉంటుంది. సో ఇక్కడ సంక్రాంతి తర్వాత అంటే ఫోర్టీన్కి సంక్రాంతి కదా, ఫిఫ్టీన్కి అయితే మన ఎమ్మిగనూరులో జాతర అయితే ఉంది. ఫిఫ్టీన్కి తేరు అనేది ఏమంటారు, రథోత్సవం అంటారు కదా, అది ఉందన్నమాట. ఆ తర్వాత ఫిఫ్టీన్ నుంచి మేము ఒక త్రీ డేస్ తర్వాత అయితే జాతరకైతే వెళ్ళాము. సో మేమైతే మార్నింగే వెళ్ళామండి, మార్నింగ్ టెన్ ఓ క్లాక్. ఇంకా అప్పుడప్పుడే షాప్స్ అన్నీ ఓపెన్ చేసి డస్టింగ్ అంతా చేస్తున్నారనమాట. కొన్ని షాప్స్ అయితే ఓపెన్ అయ్యాయి, కానీ కొన్ని అయితే ఇంకా జస్ట్ అప్పుడే షాప్స్ ఓపెన్ చేసి డస్టింగ్ చేస్తున్నారు. సో మార్నింగ్ వెళ్ళినా కానీ మనం మొత్తం అక్కడ చూసుకొని వచ్చే లోపల ఎంతమంది వచ్చారంటే అసలుకి, ఆ తర్వాత మేమైతే ఇంకా ఒక్క స్టెప్ కూడా ముందు వేయలేకపోతున్నాము, అలా వచ్చేస్తున్నారు జనాలు అయితే. అండ్ ఇది వచ్చేసి ప్లే గ్రౌండ్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ప్లే గ్రౌండ్లో ఎద్దుల పోటీలు అయితే జరుగుతున్నాయన్నమాట. సో ఇంకా రెడీ కాలేదు, రెడీ చేస్తున్నారు మొత్తము. సో ఇక్కడ చూస్తున్నారు కదా, స్టేజ్ అది మొత్తం రెడీ చేస్తున్నారు. తర్వాత మన మేము రిటర్న్ జాతర నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు అయితే ఈ ప్లే గ్రౌండ్ మొత్తం నిండిపోయింది. ఆ తర్వాత ఇక్కడ మొత్తం ఇంకా రోడ్డు మొత్తం జనాలే జనాలు ఉన్నారనమాట అందరూ. సో ఇక్కడ చూడండి, కోవిడ్ వచ్చినప్పటి నుంచి ఇక్కడ వెజిటేబుల్ అయితే పెట్టేశారు, లేదంటే ముందు వెజిటేబుల్స్ అయితే అక్కడ దొరికేవి కాదు. ఇంకా కోవిడ్ వచ్చినప్పటి నుంచి పెట్టేశారు. ఇది వచ్చేసి పెద్ద పార్క్ అంటామండి. సో మేము స్కూల్లోకి వెళ్ళేటప్పుడు అయితే ట్యూషన్కి వెళ్ళేటప్పుడు ఇంటర్వెల్ ఉంటుంది కదా, అప్పుడు వచ్చి ఇక్కడ ఆడుకునే వాళ్ళం ఒక హాఫ్ అన్ అవర్. సో అన్నీ చిన్ననాటి జ్ఞాపకాలు అనమాట. సో ఇంకా ఈ పార్క్ ఆపోజిట్ సైడ్ అవతల సైడ్ అయితే మా స్కూల్ ఉందండి, గవర్నమెంట్ స్కూలే. సో అక్కడ నుంచి డైరెక్ట్గా వచ్చేస్తే మాకైతే ఇక్కడ పార్క్ వచ్చేసేది, ప్లే గ్రౌండ్ వచ్చేసేది అనమాట. ఎవ్రీ సాటర్డే మేమైతే పీటీ కోసమని ప్లే గ్రౌండ్లో వచ్చేవాళ్ళము. సో ఎమ్మిగనూరు ఎవరైనా చూడకపోయింటే చూస్తారని చిన్న వీడియో అయితే నేను రోడ్ పైనుంచి, అంటే మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర రోడ్ పైనుంచి అయితే నేను వీడియోని స్టార్ట్ చేశాను. ఆ తర్వాత జాతరలోకి వెళ్ళేంత వరకు నేనైతే ఇక్కడ వీడియోని వ్లాగ్ లాగా షూట్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి బ్యాంక్, ఎస్బీఐ బ్యాంకు పోయే రూట్ అండి ఇది. సో ఇక్కడ చూస్తున్నారు కదా ఎస్బీఐ బ్యాంక్, ఇంకా ముందర వెళ్తే ఇంకా అది వచ్చేసి పెద్ద బ్యాంక్ అనమాట.
సో ఎంతమంది ఎమ్మిగనూరుకు వెళ్ళారు అండ్ ఎంతమంది ఎమ్మిగనూరు నుంచి చూస్తున్నారు, ఎంతమంది జాతరకి వెళ్ళి వచ్చారు, ఏమేమి తీసుకున్నారు నాకు కింద కామెంట్ చేయండి. సో మేమైతే త్రీ డేస్ తర్వాత వెళ్ళామండి. ఆఫ్టర్ తేర్ అయిపోయిన తర్వాత, స్టార్ట్ అయిన తర్వాత జాతర త్రీ డేస్ తర్వాత వెళ్ళాము. అది కూడా మేము ఇంకా లేట్ వెళ్తే అక్కడ అస్సలు చూడలేమండి, అలా జనాలు అనమాట. అసలు చెప్పాను కదా, కాలు తీసి ముందు ఇంకా పెట్టలేమన్నమాట, అలా ఉంటారు జనాలు. అందుకనే మార్నింగ్ మార్నింగే టెన్ ఓ క్లాక్కే వెళ్ళిపోయాము. వెళ్ళిపోయి ఇంకా మా పిల్లలకి ఏం కావాలో, ఇంకా మా బావ అయితే చెప్పకూడదు, ఇంకా బొమ్మలు అవి చూసి ఇంకా చాలా ఎక్సైట్మెంట్ అనమాట. ఒకసారి ఇది తీసుకుంటాను, ఒకసారి అది తీసుకుంటాను. సో నేను ఆ వీడియో అయితే ఇంకో సెకండ్ పార్ట్లో పెడతానండి. సో చాలా లాంగ్ వీడియో అయితే నేను తీశాను కాబట్టి ఇది వచ్చేసి ఫస్ట్ పార్ట్. ఇంకా మొత్తం ఇంకా సెకండ్ పార్ట్ టూ పార్ట్స్ అయితే చేశాను అనమాట. సో ఇక్కడ యూతల సైడ్ చూడండి, కలర్ఫుల్గా అవి బండి ఉంటుంది కదా, ఎద్దుల బండి. సో చూసారా, చాలా కలర్ఫుల్గా ఉందండి అసలుకి రియల్గా చూస్తుంటే. సో చూస్తున్నారు కదా ఇక్కడ. అండ్ అక్కడ ఎద్దుల బండి అవి పెట్టారు కదా, అక్కడ అప్పుడప్పుడు చైనా బజార్ కూడా పడుతూ ఉంటుందన్నమాట. సో ఇక్కడ మాల్స్, ఇంకా ఎవరెవరు ఎమ్మిగనూరు నుంచి చూస్తున్నారు, ఇది మొత్తం ఏరియా ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇంకా ఇది వచ్చేసి సో గవర్నమెంట్ హాస్పిటల్ అనమాట, ఎమ్మిగనూరులో గవర్నమెంట్ హాస్పిటల్ ఇది. సో సైడ్ చూస్తున్నారు కదా, ఇది అండి గవర్నమెంట్ హాస్పిటల్ ఇది వచ్చేసి. అండ్ ఇక్కడ నుంచే ఫుల్ ఇంకా రష్ అయిపోతుంది. ఇంకా మేము మార్నింగ్ వచ్చాం కాబట్టి అంత రష్గా లేదు. సో ఇంకా మేము జాతర నుండి వచ్చేటప్పుడు రిటర్న్ అయితే ఇంకా ఫుల్ అనమాట, జనాలు అయితే ఇంకా ఫుల్ ఉన్నారు. సో చెరుకులు అండి, ఎక్కడ చూసినా చెరుకులే ఉన్నాయి, ఎక్కడ చూసినా. సో చూసారు కదా ఎలా పడేశారో అలా రోడ్ పైన సైడ్కి. సో ఎక్కడ చూసినా చెరుకులు అంట. ఆ తర్వాత ఇంకా స్వీట్ షాప్స్, ఇంకా రోకల బండలంట అవి ఉంటాయి కదా, ఇంకా ప్యాన్స్, ఐరన్ ప్యాన్స్ అవన్నీ ఉన్నాయి. బట్ నేనైతే ఎక్కువ ఏం తీసుకోలేదండి, తీసుకోవాలనుకున్నాను కానీ తీసుకోలేదన్నమాట. ఎందుకంటే బస్సులో పోయేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది కదా. ఇంకా ఎక్కువ సామాన్లు తీసుకున్నా కానీ బస్సులో పోయిన తర్వాత పోయేటప్పుడు అయితే చాలా కష్టంగా ఉంటుంది ఎక్కడానికి దిగడానికి అని. ఇంకా నేనైతే ఎక్కువ ఏం పర్చేస్ అయితే చేయలేదు. ఇంకా మా బాబునే ఇంకా ఏమంటారు బొమ్మలు అవి అయితే తీసుకున్నాను. ఇంకా మా పాప ఇయర్ రింగ్స్ తీసుకుంది, నేను కూడా ఒక పేరు ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. సో అవి కూడా నేను వీలైతే చూపిస్తాను మీకు.
ఇంకా మా బావ అయితే ఇక్కడ నేను డోర్ని క్లోజ్ చేసుకొని వీడియో ఎడిటింగ్ చేస్తున్నానండి. సో మా బావ అయితే ఏమో పాట పాడుతున్నాడంట అరుచుకుంటా. ఇంకా ఇక్కడ నుంచి జాతర అయితే స్టార్ట్ అయిపోతుంది. సో చూసారు కదా, ఇంకా స్టార్టింగ్లోనే ఇంకా షో పీసెస్ అయితే ఉన్నాయి. వచ్చేసి ఇంకా డిన్నర్ ఐటమ్స్ అండి, అన్నీ స్ట్రైనర్స్ ఉన్నాయి. ఇంకా సో చూసారు కదా, ప్లేట్స్ కప్స్ అన్నీ ఉన్నాయన్నమాట. తీసుకోవాలనిపించిందండి, బట్ ఏం తీసుకోలేకపోయాను. చెప్పాను కదా, బస్సులో వెళ్ళేటప్పుడు చాలా కష్టంగా ఉంటుందన్నమాట దిగడానికి ఎక్కడానికి. అందుకని ఇంకా జనాలు కూడా ఉంటారు కదా వెళ్ళే వాళ్ళు ఊర్లకు, అందుకని ఏం పర్చేస్ చేయలేదు. బట్ తీసుకుంటే బాగుండే అనుకున్నాను, కానీ చూద్దాం ఇంకా ఎక్కడ దొరకవండి, మన కర్నూలులో కూడా దొరుకుతాయి కదా, ఇంకా అందుకని అక్కడే తీసుకుందాంలే ఎందుకంత కష్టమని. ఇంకా మా ఇక్కడ చూడండి ఇయర్ రింగ్స్ అయితే, ఇయర్ రింగ్స్ ఇంకా ఇవన్నీ దండలు అనమాట. సో ఇక్కడ చూడండి బొమ్మలు, దండలు, బ్యాంగిల్స్, బ్యాగులు ప్రతి ఒక్క వస్తువు పెట్టారండి. సో ఇక్కడ చూసారా, ఇంకా స్టార్టింగ్లో అయితే ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. ఇంకా స్టార్టింగ్లో అవి టెంకాయలంట, బత్ సారీ అంటే మే మా లాంగ్వేజ్లో అయితే బత్తి అంటాము, ఊదిం ఊద్బత్తి అంటాం అనమాట. తెలుగులో ఏమంటారో దాన్ని కామెంట్ చేయండి. సో అవి తీసుకొని ఇక్కడ తేరు ఉంటుందండి, ఆ తేరు దగ్గర వెళ్ళి పూజ చేస్తారు స్టార్టింగ్లో. సో చూసారు కదా, ఇక్కడ బ్యాంగిల్స్ అవన్నీ ఓపెన్ చేశారు, చేసి పెట్టుకున్నారు. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ బ్యాగ్స్ రేట్లు మాత్రం చాలా ఉన్నాయండి, రేట్లు కూడా ఉన్నాయి. బట్ తగ్గే తక్కువ అయితే చేసుకుంటారండి, చాలా బాగా తగ్గించుకుంటారనమాట రేట్లు. అంటే ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క ప్రైస్ అనేది ఉంటుంది, ప్రతి షాప్లో ఒకే ప్రైస్ ఉండదు. ఒక షాప్లో అయితే ఎక్కువ చెప్పేస్తారు, ఇంకో షాప్లో అయితే చాలా తక్కువ. అందులో వాళ్ళు ఫస్ట్ షాప్లో చెప్పిన రేట్లో హాఫ్ రేట్ చెప్తారనమాట. అలా ఒకే షాప్లో మనం చూసి తీసుకోకుండా షాప్లు మొత్తం తిరిగి రేట్లు తెలుసుకొని ఎక్కువ ఎక్కడ అయితే తక్కువ ఉందో అక్కడ తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి తేరండి. సో ఫిఫ్టీన్కి లాగిన తేరు ఇదే అనమాట. ఇంకా న్యూస్లో కూడా చూపించారు, చాలామంది అసలుకి ఎంతమంది జనాలంటే ఇంకా ఆ జనాల్లో ఇంకా దొంగలు కూడా ఉన్నారంట. అండ్ డబ్బులు నగలు అన్నీ దోచేశారని కూడా న్యూస్ వచ్చింది. అండ్ ఇక్కడ లైటింగ్ వేసినా కానీ ఎందుకు అసలు నా ఫోన్లో అయితే లైటింగే రాలేదండి. సో నేను వీడియో తీసేటప్పుడు అయితే బాగానే లైటింగ్ వచ్చింది. తర్వాత లైట్ ఇది వీడియో ఎడిట్ చేసేటప్పుడు చూస్తున్నాను అనమాట, అసలు నాకైతే లైటింగే కనబడడం లేదు. చాలా ఎక్కువ అంటే బ్యాంగిల్సే ఉన్నాయండి ఇక్కడ, ఇయర్ రింగ్స్ అవి కన్నా ఎక్కువ బ్యాంగిల్సే ఉన్నాయి. సో ఇయర్ రింగ్స్ అక్కడక్కడ ఉన్నవి నేను మీకు షేర్ చేస్తున్నాను. ఇక్కడ ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇంకా బ్యాంగిల్సే, ఇంకా ఎక్కడ చూసిన బ్యాంగిల్సే. పార్ట్ టూ చూడాలనుకుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్.